హలో దోస్తులు, నా జీవితంలో కుక్కుచ్చబోయా. ఎందుకంటే ఏతుల కెల్లేశ్వరం పోతే పక్క తోలు నక్కెత్తుకపోయిందని మా లత్కోర్ దోస్తు గాని మాటలేని రిమోటు ఫ్యాను కొన్నా కొన్నా అదేమైందంటే అది ఎందుకు ఆగుతుందో ఎందుకు తిరుగుతుందో అర్థం కావట్లే. టైము ఓపిస్తుందా? ఒకటి దాటింది. ఒక్కసారి గమనించరు, కథ ఆగిపోయింది, మళ్ళా స్టార్ట్ అయింది. మళ్ళా ఆగిపోయింది. మొత్తం ఎందుకు చూపిస్తలేనంటే అది ఫ్యాన్ చూపిస్తుంది, ప్రమోషన్ ఏమో అనుకొని యూట్యూబ్ డిలీట్ చేస్తుంది. అందుకే అగో ఆగింది, మళ్ళీ తిరుగుతుంది చూసిరా. అది నా పరిస్థితి. అది ఎందుకు ఆగుతుందో అర్థం కావట్లేదు, ఎందుకు తిరుగుతుందో అర్థం కావట్లేదు. ఇది దగ్గర దగ్గర గంట నుంచి ఇదే తతంగం నడుస్తుంది. గంట కాదు, అంతకు మించి అయింది. మా లత్కోర్ దోస్తు గారి మాట లేని అన్నా నీకెందుకు ఫ్యాను రిమోట్ అంటే మినిమం ఉంటుందిలే అనుకొని మనం నమ్మి రిమోటు ఫ్యాను ఆటోమేటిక్ దూల తీరిపోయింది. మీరు గిన నమ్మిరు అనుకో అంతే, నమ్మకురి బద్మాష్ గాలీలు నమ్మొద్దు.